హాయ్ హలో నమస్తే, welcome back to మన ఛానల్ it's me Parvathi. So ఈరోజు వీడియో ఏంటో తమ్నైల్ అయితే చూసేశారు కదా. ఎస్, మా నిమర్జనం. ఈరోజు మా బుజ్జి గణపయ్య నిమర్జనం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే ఉట్టి కొట్టి మనం ఎంజాయ్ చేయాలి కదా. సో ఫస్ట్ మేమైతే పిల్లల చేత ఉట్టి కొట్టించాము. అండ్ ఇక్కడ చూసారా, మా పెద్దమ్మని ఫుల్ తడిపేశారనమాట. ఎలా ఎంజాయ్ చేసామనేది ఫుల్ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా.
చూసారు కదా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. సో ఉట్టి కొట్టడం అయితే అంతా అయిపోవచ్చింది. అండ్ ఇక్కడైతే లక్కీ కొడుతున్నాడు. సో ఫస్ట్ త్రీ మేమైతే మూడు ఉట్లు పెట్టాము. ఫస్ట్ అయితే కొబ్బరికాయ పెట్టాము. ఫస్ట్ కొట్టింది శివ, తెలుసు కదా మీ అందరికీ, తాగుబో శివ. అండ్ సెకండ్ అయితే కుండ పెట్టారు, మా పెద్దమ్మ కొట్టింది సెకండ్ కుండ. ఇంక ఇది మూడోది అనమాట. మళ్ళీ వీడే కొట్టాడు, వీడే వీడే తాగుబోతు శివ.
పెద్దమ్మ లోకం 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 లేదు, పోయి పోయి పోయి.
ఇది అండి మా ఒట్టుగొట్టే కార్యక్రమం. ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మా వాళ్ళైతే ఒకరు తడిస్తే అందరు తడవాలంటారు, సో అలా అందరినీ తడుపుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే ముగ్గులు పోటీ జరిగిందనమాట. సో పెద్దమ్మ, లోకేష్ అంటే, శ్రీదేవి అంటే ముగ్గురు ముగ్గు వేశారు. ఎవరు ఏ ముగ్గు వేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ముగ్గులు నమ్మేశారు కదా మా వాళ్ళు వేశారు అంటే. సో ఇది కాదు, ఇది వేరే దగ్గర జరిగిన ముగ్గులు. సో ఆ రోజు నిమజ్జనం రోజు మేము అక్కడికి వెళ్ళాము చూడ్డానికి. ఇంకా అలా వీడియో తీసుకొని కొంచెం అలా మా వాళ్ళు వేసారని చెప్పి వీడియో తీసుకున్నాము. సో మా వాళ్ళైతే వేయలేదు. నెక్స్ట్ టైం కొంచెం గ్రాండ్గా ప్లాన్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. చూద్దాం నెక్స్ట్ టైం ఎలా జరిగిద్దో.
మదర్స్ అందరూ మదర్స్.
సో ఇంక ఇక్కడైతే మా మదర్స్ అందరూ ప్రసాదాల కోసం కష్టపడుతున్నారు. సో ఆ రోజే కాదు, త్రీ డేస్ బాగా కష్టపడతారు వాళ్ళు. అందుకని చెప్పి కొంచెం మేము కూల్ డ్రింక్స్ తెచ్చి అయితే ఇస్తున్నాము తాగమని. మేము ఎలా చేయము, సో కష్టపడే వాళ్ళకైనా హెల్ప్ చేద్దాం ఇలాంటివి ఇచ్చి అని చెప్పి తీసుకొచ్చి మంచిగా హ్యాపీగా తాగి చేసుకుంటున్నారు. ఇంకా ప్రసాదాలు ఏమేమి చేస్తున్నారంటే నిమజ్జనం రోజు పులిహోర, గుగ్గిళ్ళు, పొంగలన్నం అయితే చేశారు. చాలా బాగా కుదిరాయి. ఇంకా ఆంటీ చూడండి ఇక్కడ సెకండ్ రౌండ్ వేస్తుంది.
రెండో రౌండ్ అది. మెన్షన్ చేస్తాలే. చేతిలో థమ్స్ అప్, ఒక చేతితో పని.
Talent bro. ఇంకా అలా పని మొత్తం అయిపోయాక ఇంకా బాయ్స్ అయితే బొమ్మ దగ్గర డెకరేషను బొమ్మని చూసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ అందరికీ పసుపు పూస్తున్నాను. సో మంచిది అన్నారు, సో అందుకనే ఏదో కొంచెం మంచి జరగాలని చెప్పి పూస్తున్నాను. ఇక్కడైతే మా GANESHని తీసే టైం వచ్చేసింది. సో తీసేస్తున్నారు కూడా. చాలా అంటే చాలా బాధ వేస్తుంది. బుజ్జి గణపయ్య వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వస్తాడు. సో బాయ్ బాయ్ చెప్పేద్దామా GANESHుడికి. ఇంకా పూజారి అయితే వచ్చి పూజ స్టార్ట్ చేసేసి దిష్టి తీసేసి, ఇంకా దాన్ని దిష్టి అంటారు అనుకుంటున్నా. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ నీళ్ళు పోసి దండం పెట్టుకుంటున్నారు, వినాయకుడికి క్షేమంగా వెళ్ళిపోవాలి కదా అందుకోసం.
గైస్, మా ఊర్లో నాకు తెలిసి మా వినాయకుడే చాలా సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎలాంటి డీజే ఏముండవు, సైలెంట్గా తీసుకెళ్ళిపోతాము. ఇంకా నిమజ్జనానికి కూడా మేము గర్ల్స్ ఎవరు వెళ్ళము. సో బాయ్సే వెళ్ళి, మాకు మన్నేరు ఉంది, సో అక్కడ నిమజ్జనం చేసి వస్తారు గర్ల్ బాయ్స్. గర్ల్స్ అయితే ఎవరిమి వెళ్ళము. ఇక్కడ చూసారా, ఆంటీ బాగా కష్టపడిపోతుంది. నేను ఎప్పుడు వీడియో ఆన్ చేసి తీద్దామన్న ప్రతిసారి ఆంటీయే ఫోకస్ అవుతారు. అదేంటో నాకు కూడా తెలియదు, కానీ కావాలని అయితే తీయం, కానీ ఆంటీయే ఫోకస్ అవుతారు ప్రతిసారి వీడియోలో. నాకైతే నిమజ్జనం చేసేటప్పుడు చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఎందుకో నాకు నచ్చదు నిమజ్జనము.
నిజంగానే.
మీలో కూడా అలా ఉంటారా? నేను చూడలేను నిమజ్జనం చేసేటప్పుడు కూడా. నాకు రీల్స్ కూడా అవే వస్తాయి, వినాయకుడి నిమజ్జనం చేసేవి. అవి చూసి కూడా నేను చాలాసార్లు ఏడ్చాను. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోయాము. ఇంకా నుంచి వీడియో తీయలేదన్నమాట. సో మా గ్యాంగ్ వెళ్ళి నిమజ్జనం చేసి మంచిగా వచ్చేసారు. సో అది అండి మా నిమజ్జనం వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to మన ఛానల్.